వెళ్ళొచ్చావా ఆ కిష్ణాలయం కూడా వెళ్ళొచ్చా నువ్వేంటే తిరణాల్లో పుట్టోకి పూజించినట్టు ఇచ్చావు ఈ చదువు సంజలే నడుతే తిరుగుతున్నట్టు ఏంటి ఈ సైకిల్ తో కనపడుతుంది చాలు నటక్క నెక్కి కూర్చుంటావు ఒకసారి ఆడిని వారి పంచకట్టును చూడు పురాణ జమానాల్లో దసరా ఊల్లో ఏంటి బావా ఈ పంచకట్టు నీకు నచ్చలేదా అబ్బే డోకో అయితే విప్పేస్తా విప్రేస్తా చిన్నప్పటి చాలా ఆసుపత్రి ఈ లుంగి కట్టుడు ఎలా ఉంది నీకు బాగుండాలి నీ లుంగి కట్టుకున్నాడు కాదు

ప్లీజ్ నేను చెప్పేది వినండి మీ కూడా ఏంటంటే నా మాట వినరా ఇలా వల్ల ప్రయోజనం లేదు ప్లీజ్ అరే నేను చెప్పేది వినిపించుకోరా మీరు చెప్పేది వినిపించుకోండి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి ఇది దిక్కుడు కూడా చెప్పుకోండి పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఇలా గొర్రెల్లో వచ్చేస్తే సమస్యలు తీరిపోతాయా నాకు సంబంధం లేదు వెళ్ళండి వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ అడగండి పండు ఎక్కడి నుంచి నేను ఎవరికి సమాధానం చెప్పండి మిమ్మల్ని కాళ్ళు చేతులు పట్టుకుని అడిగితే దిగిరారా కష్టం పట్టుకుని అడగాలి వెంటనే మా డబ్బులు మాకి లేకపోతే అతనికి ఏదైనా జరిగితే నీకు శిక్ష పడుతుంది పడితే పడని ఆత్మహత్య కంటే హత్య బెటరు ఇయ్యరా మా డబ్బు కక్కు వెంటనే కక్కు We'll వద్దు వద్దు దగ్గరికి రావద్దు వద్దు వద్దు మటడు చాలా మటడు హహా దంచు పోడు మటపుల్ కోటే సర్ మా సంగతి చూసుకుంటాను కొంచెం నాతో సెషన్కి వస్తారా షూర్ కమ్ ఆన్ ఎన్కౌంటర్ చేయడానికి నా గురించి ఇంకా తెలుసుకోవడానికి నీదేమన్నా అన్నమయ్యే కదట్రా దొంగ రాసుకెళ్ళి కదే కదా మధ్య తరగతి వాళ్ళ దగ్గర నుంచి డిపాజిట్లు తీసుకున్నావు ఆ డబ్బుని కోటీస్ లోన్ లోన్గా ఇచ్చావు బ్యాంక్ ని దివాళా తీయించావు సిగరెట్ తాగితే గుండె పాడవుతుంది లిక్కర్ ఎక్కువైతే లివర్ పాడవుతుంది నీలాంటి స్కౌంటర్స్ ఉంటే సొసైటీ పాడవుతుంది మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఏ ఫోన్ వస్తుందా ఎక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాదమ్మా డైరెక్ట్గా సీఎం పేషి నుంచి చూసుకుని ఎమరు హలో ఎవరు చైర్మన్ గారా సారీ సార్ ఐదు నిమిషాల ముందే ఎన్కౌంటర్లో చనిపోయాడు మూర్తిని మాట్లాడుతారు ఎస్పి రంజిత్ కుమారు సెక్యూరిటీ లేకుండా యాభై కోట్లు జీకే కి లోనిచ్చావే ఎవడరా జీకే నాకు తెలీదు హలో నేనెవరో తెలుసా జీకే నువ్వు జీకే అయితే నేను ఈకేలా ఎన్కౌంటర్ కింగ్ పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం నీ అబ్బా కోటిగా ఆ పాట ఆపరా నీకు పాప అలకడం రాదు ఫా అంటావు ఆ పావన పాట ఎందుకు పాడతావు ఎప్పటికైనా పా ఫలకాలని నా ఫలగాడ ప్రయత్నం ఫా పా కాదురా పానే ఫీ చెప్ప నీ పాట అంటే నాకు ఎక్కడో కాలుతుంది ఈ ఫేఫర్ చూడు చాలా చోటే కాలుద్ది ఈ విషయం నాకు తెలుసు మీ నాన్న ఎమ్మెల్యే కదా ఈ మధ్య ఎమ్మెల్యేలు ఎంపీలు ఫ్యాపర్లు ఓ తెగ తెరగ పవిత్రమైన అసెంబ్లీలో పార్లమెంటుల్లో ఫాఫర్ న్యూస్లో సెంటర్ ఫాయింట్లు ఫాఫారా ఏమయ్యా ఎమ్మెల్యే పేపర్లో ఏం రాశారో చూసావా అన్నీ చూశాను రంజిత్ కుమార్ ని హైలైట్ చేసి రాశారు ఎవడయ్య రంజిత్ కుమార్ కొత్తగా వచ్చిన ఏసీపీ వాడు మన చైర్ మనల్ని కాల్చి చంపుతుంటే మీరంతా ఏం పీకుతున్నారని జీకే మనల్ని అడిగితే మనం ఏం సమాధానం చెబుతాం 嗯。<laughs> బ్యూటీ కంటెస్ట్ వెళ్తే నేను బ్యూటీ క్వీన్ అవుతానా ఆఫ్ కోర్స్ మై చైల్డ్ డెఫినెట్లీ డెఫినెట్లీ యు గోయింగ్ టు విన్ ఇట్ థాంక్స్ డాడీ థాంక్స్ ఓకే ను లోపలికి వెళ్ళు హ పదవే లోపల పద పద బావా మనకి ఎంతకాలం అండగా ఉన్న బ్యాంక్ చైర్మన్ అనవసరంగా ఎన్కౌంటర్ అయిపోయాడు అసలు ఎన్కౌంటర్ అలా జరిగింది డీటెయిల్స్ అని తెలియలేదు ఐనే జీకే మాట్లాడు తువ్ మాట్లాడు త్వర మాట్లాడు మాట్లాడు అంటారు నువ్వే మాట్లాడువాయ్ బాబు నమస్కారం సార్ మనకు మేలు చేసిన బ్యాంక్ చైర్మన్ ని ఒక పోలీస్ ఆఫీసర్ లేపేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు సీఎం పేషి నుంచి నేను ఫోన్ చేయించారు సార్ కానీ అప్పటికే వాడి ఎన్కౌంటర్ చేసేశాడు లేదు నీ ఫోను చాకే వాడి ఎన్కౌంటర్ చేశాడు యాభై కోట్లు తీసుకున్న జీకే ఎవరని బ్యాంక్ మూర్తిని అడగడం నేను విన్నాను విశ్వాసం ఉన్నవాడు కాబట్టి అతను మ్యాటర్ లీక్ చేయలేదు అసలు ఆ రంజిత్ కుమార్ ఎవడో వాడి వీక్నెస్ ఏంటో తెలుసుకుని దెప్ప కొట్టండి లేదా ట్రాన్స్ఫర్ చేయించండి వంచాలకి రౌడీలకి బాంబులకి లొంగని వాడు అమ్మాయిలకి లొంగుతాడు మైదిరి కబురెట్టు hey sorry wrong shoe we స్టాంగ్ షాట్ స్క్వాష్ కి టెన్నిస్ కి తేడా తెలుసుకొని ఆడాలి అవును స్క్వాష్ ఆటకి టెన్నిస్ ఆటకి తేడా తెలుసుకుని షూ వేసుకోవాలి చాలా ఎక్కువగా చెప్తున్నారు ఎక్కడ మన షాపు షాపా అదే షూస్ షాప్ ఇమిగో తల్లి ఇక్కడ అన్ని రకాల షూస్ పరుచున్నాయి అన్ని రంగుల షూస్ ఉన్నాయి ఇప్పుడు గోకాటికి నేనే షూస్ వేసుకోవాలో తమరే సెలవిస్తారు కదా ఇవి నా కాళ్ళు నా ఇష్టం ఏ రకం షూస్ అయినా వేసుకుంటాను ఏ రంగు షూస్ అయినా వేసుకుంటాను నీకు వేరే బలిపాఠం లేదా అసలు నువ్వెందుకు తల్లి నా కాళ్ళు అంట పడ్డావు హామీలు నెరవేర్చలేదని జనాలు గోల పెడితే ఏం చేస్తావయ్యా కొత్త హామీలు ఇస్తాం మైథిలీ గారు వచ్చారు రమ్మను ఏర్పాటు బాయ్ నమస్కారం నమస్కారం బాగున్నావా ఎప్పుడు టీనేజ్ అమ్మాయిల్ని అడిగేవారు ఈ సార్ నన్నే రమ్మని కబురు పెట్టారంటే ఓల్డ్ ఈస్ గోల్డ్ ఇప్పుడు నువ్వు ఓ మంచి కత్తి లాంటి అమ్మాయిని చూ దేనికి ఒక పడేయటాని ఎవరిని పడేయాలి వీడిని నా కంపెనీని మూడు సార్లు ముగించేశారు ఈ నాడవాళ్ళకి పడే రకం కాదు మై కమన్ హ్ కమ్ ఇన్ ఓకే స కూర్చో హా యుంటిల వచ్చో ఏం లేదు నిన్న మీతో సరిగ్గా మాట్లాడడం కుదరలేదు అదేంటి టీవీ ఛానల్స్ లాగా నిన్న న్యూస్ ఇవాల్టి చెప్తారా అయితే రేపటి న్యూస్ ఇప్పుడే చెప్పు రేపు నా బర్త్ డే ఓ పార్టీ ఎక్కడ మీరు పెద్ద ఆఫీసర్ కదా మా ఇల్లు కనుక్కుని నింటికి వస్తే పార్టీ ఇస్తా ఏంటి ఇది ఏసీపీ గారి వెహికల్ లో ఉంది అవునే పార్టీ ఇవ్వడం తప్పేయట్లేదు సర్లే చూద్దాం పదండి ఏంటి ఇల్లు కనుక్కోమంటే ఏకంగా ఇంట్లోనే సెటిల్ అయిపోయాడు Many, many happy returns of the day. Thank you. Uh, excuse me. Okay. హ్యాపీ బర్త్డే డే నువ్వంటే ఇక్కడ ఈ రోజు నీ బర్త్డే డే కదా నీకిచ్చిన గిఫ్ట్ నిన్ను కూడా హిరోజే మర్యాదగా వెళ్ళిపో ఇన్నాళ్లు ఈ సీన్ నువ్వు నేను చూసాం నా మాట వినకపోతే ఇంటర్నెట్ లో ఇండియా మొత్తం చూస్తుంది ట్ గెట్ ఆఫ్ హియర్ గెట్ అవుట్ హౌ డర్ యు డు దిస్ యు ఫిల్డ్ ఏమైంది నేను బెడ్ రూమ్ లో డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే దొంగచాటుగా వీడియో తీసి ఇంటర్నెట్ లో పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంటి మధ్య నువ్వండి పెద్ద మాకు అనుకుంటా నా గురించి తెలియదు ఏంటి ఏంటో చూపు కొడతావా మెయిల్ చేసుకోవచ్చురా బ్లాక్ మెయిల్ కాదు